ఒకసారి పత్రి గారిని అడిగారన్నమాట, 2012లో ఏమవుతుంది అని. అంటే 2012లో జరుగుతుంది అనుకున్నారు కదా అందరూ. 2012లో ఏమీ కాదు, 2013లో పిరమిడ్ గురించి ధ్యానం గురించి ప్రపంచం అంతా తెలుస్తుంది అన్నారు వారు. అలాగే ఇప్పుడు స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ మనకు కొంతమందికే తెలుసు. ఎప్పుడైతే వేణుగోపాల్ రెడ్డి గారు ఈరోజు ప్రపంచం అంతా ఈ విధంగా స్పిరిచువల్ ఇండియా ఎడిటర్ అని తెలవడము, వారి యొక్క గొప్పతనం, వారి యొక్క ఎలా పత్రీజీ గారితో ప్రయాణం చేశారు, ఈ బుక్ ఎలా స్టార్ట్ చేశారనేది ప్రపంచవ్యాప్తంగా పోయింది. కాబట్టి ఈ స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా పోతుంది దీని ద్వారా. రెండవది ఏంటంటే నాకు ఎక్కువ సాయి కుమార్ రెడ్డి గారి పరిచయము. చాలా సంవత్సరాలుగా నేను స్పిరిచువల్ ఇండియా ఫాలో అవుతున్నాను. తర్వాత లాస్ట్ ఇయర్ సృజనను వేణు ఇద్దరు వరంగల్ రావడం, 2 days full day workshops పెట్టడం, అద్భుతమైన రెస్పాన్స్ రావడం, ఒక 20 మంది సబ్స్క్రిప్షన్స్ కట్టడము, వారికి కూడా ఫాలోయింగ్ ఉండడం, అక్కడ వేణుగారు కూడా మా ఇంట్లో 2 రోజులు ఉండడం ఎంతో అంటే ఒక అనుభూతి లోనయ్యాము. తర్వాత వారు పార్థివ దేహం అక్కడ ఉండగానే వీరు ఇచ్చిన స్పీచ్ ఏదైతున్నదో spiritual India spiritual science for ఎవర్గా తీసుకెళ్తానని చెప్పింది, ఆ కటింగ్ తీసి అన్ని గ్రూపులో పెట్టడము. తర్వాత ఇంకా అతి ముఖ్యమైనది మీరు చూడాల్సింది ఏంటంటే వీరి సృజనది వేణుగోపాల్ది ఒక సినిమా తీయచ్చు. 2 గంటలు వాలంటీర్ సందర్భంగా 4 సంవత్సరాల క్రితం PMCలో టెలికాస్ట్ అయింది. చాలా అద్భుతంగా ఉంది. అమెరికాలో ఉన్న మా కొడుకు కోడళ్ళకు కూడా ఫార్వర్డ్ చేశాను. అన్ని 25 గ్రూప్లో ఫార్వర్డ్ చేశాను ఆ వీడియో, అందరూ చూడండి అని. అంటే ఆ వీడియో కనుక చూస్తే అసలు వేణు ఏందన్నది తెలుస్తుంది మనకి. అసలు లవ్ ఎఫెక్షన్ అంటే ఏంటి, అసలు ఆయన ముందే తెలిసినట్టు వద్దమ్మా నా జర్నీ వేరు నీ జర్నీ వేరు అన్నప్పటికీ కూడా ఆమె అతన్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవడము, ఇదంతా ఒక గ్రేట్నెస్. కాకపోతే వేణు అయిపోయిన తర్వాత నాకు 10:30కి తెలిసింది, వాళ్ళ రిలేటివ్ చెప్పారు నాకు వరంగల్లో. విజయ్కి ఫోన్ చేస్తే నిజమే అన్నారు. అప్పటి నుంచి ఎన్నో ప్రశ్నలు, గజిబిజి ప్రశ్నల మీద ప్రశ్నలు, ఏంటి ఇదని. కానీ గ్రేట్ సృజన అన్నిటి క్లారిటీ ఇచ్చింది. అంటే మాలాంటి వాళ్ళు ఎన్నో ప్రశ్నలు ధైర్యాన్ని చెప్పింది. ఇప్పుడు అంటే ఏదైనా జరగని, మనకి ఏదైనా ఇంత ధ్యానం చేస్తున్నాం, ఇన్ని పిరమిడ్లు కడుతున్నాం, చిన్న ఇన్సిడెంట్ కాకనే మనం ఎంతోమంది వెనకకపోతున్నాం. అలాంటిది ఇవాళ ఒక గొప్ప మెసేజ్ సృజనది. అంటే మామూలు మెసేజ్ కాదు, ఆమె హయ్యర్ వరల్డ్ కాబట్టేసి, అంటే ఎలా ఎలా కణాలతో సహా ఎలా ఎలా ఏ ఏ లోకాలకు వెళ్ళాయి అనేది ఆమె చూసినట్టు ఆమె ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా మనకు చాలా ధైర్యాన్ని ఇచ్చినాయి. Thank you. మీకు ఎప్పుడు కూడా నా తరపున అయితే వరంగల్ జిల్లా తరపున మీకు అండగా ఉంటాను దానిలో. Okay, thank you.